తేదీ 2/12/2025. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం మంగళవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. అశ్విని నక్షత్రం 1/12/2025 సాయంత్రం 7:49 నుండి 2/12/2025 సాయంత్రం 6:25 వరకు గెలుపు అపజయం. నెమిలి డాగ మరియు కోడి మీద, కాకి కోడి మీద, గౌడు పింగళ మరియు ఎర్ర కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. మంగళవారం శుక్లపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? మంగళవారం రోజు తూర్పు దిశలో కోడి పుంజును పందెమునకు వదలటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కాకిడాగ అంటారు. కాకిడాగలు ఇందులో విజయాలు సాధించవు. ఆదివారం శుక్లపక్షం ఆదివారం మంగళవారం ఒకే పందాలు అంటారు. కానీ చిన్న చిన్న మార్పులు జరుగుతాయి. మిగతా అన్ని ఆడటానికి అవకాశాలు ఉంటాయి. చిన్న చిన్న మార్పులు అనేవి ఉంటాయి వీటిలో. ఆ మార్పులు ఏంటో చూసుకునేది పందెంలో మంగళవారం రోజు కాకిడాగ పందెంలో వచ్చేసి కోడి పచ్చకాకులు తంతాయి. సోమవారం సాయంత్రం వచ్చేసి కాకినోలి పందెంలో కోడి పచ్చకాకులు తంతాయి. అవే కోడి పచ్చకాకులు మంగళవారం పొద్దున్న తంతాయి. శుక్లపక్షం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఏ రంగు అయితే ఐదో జాములు ఆడుతుందో అదే రంగు మొదటి జాములో ఆడటానికి, నెక్స్ట్ రోజు మొదటి జాములో ఆడటానికి అవకాశాలు ఉంటాయి. అది ఏ విధంగా అనే దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. మనం ముఖ్యంగా మాట్లాడుకుందాం ఆదివారం. ఆదివారం మనం ఏమంటాం? కాకిడాగ అంటాం. ఆదివారం సాయంత్రం కోడి పింగళ, సోమవారం పొద్దున్నే కోడి పింగళ. ఈ విధంగా కంటిన్యూస్ ఆడటం అనేది జరుగుతుంది. కాబట్టి సోమవారం సాయంత్రం కోడి పచ్చకాకులు ఆడినప్పుడు మంగళవారం పొద్దున్న కూడా యాస్టీస్ కోడి పచ్చకాకులు ఆడి విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ పందాల్లో వీటిని వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. కోడి పచ్చకాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకిడాగ ఈ పందెంలో వినియోగించుకునేవి కోడి కాకి డేగలను లేకపోతే కోడి కాకులు అయ్యే వాటిని వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. మన దగ్గర ఇవేవి రంగులు లేవు అనుకున్నప్పుడు ఎదురు కోడి కాకి మరియు కోడి పచ్చకాకులు లేనప్పుడు మాత్రమే 3 వంతులు కాకుండా ఒక వంతు డేగ వంతు ఉన్న వాటిని మాత్రమే వినియోగించుకోవాలి. అవి ఎదురు కోడి పచ్చకాకి కానీ కోడి కాకి కానీ కాకి డేగలో కోడి చూపు ఉన్నా సరే వాటి మీద ఇవి పనికిరావు. మిగతా రంగుల మీద మాత్రమే పనికి వస్తాయి. అవి ఏ రంగుల మీద పనికి వస్తాయి అంటే కోడి నెమిలి, కోడి డేగ, కాకి నెమిలి మీద మాత్రమే ఇవి విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 3 వంతులు కాకుండా ఒక వంతు మాత్రమే డేగ వంతు ఉన్నవి మాత్రమే ఈ పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. డేగ విజయం 90%, కోడి నెమిలి మీద 90% వరకు, కోడి డేగ మీద 70% వరకు, కాకి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కాకి విజయం 80%, కోడి నెమలి మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో కోడి పచ్చకాకులను మనం వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. తెల్ల కాళ్ళు, ఎదర బూర మొత్తం నలుపు, మెడలో లైట్ తెలుపు, రెక్కలపైన నడుంపైన మెడపైన పచ్చకాకి పసుపు ఉండి లైట్ కోడి చూపు ఉన్న వాటిని మాత్రమే, కోడి చూపు ఒక వంతు మాత్రమే ఉండాలి, ఎక్కువగా ఉండకూడదు. ఎక్కువగా ఉంటే అది కోడిగా పోట్లాడి అపజయం పాలవడానికి అవకాశాలు ఉంటాయి. ఎదర బోర మీద కూడా నల్ల బోర ఉండాలి, డేగ బరగలు ఉండకూడదు. డేగ బరగలు ఉంటే ఎదురు కోడిని బట్టి దీని యొక్క రంగు మారిపోయే స్వభావాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి వీటన్నింటి కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోడిపచ్చకాకులు అందుబాటులో లేనప్పుడు కోడి కాకిడేగలను, కోడి కాకులను వినియోగించుకోవడం వల్ల కూడా ఈ పందాల్లో విజయాలు సాధించవచ్చు. కాకిడేగలు అనేవి ఈ పందాల్లో అంతగా వినియోగించుకోవడం వల్ల అపజయం అవటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు నెమలి పింగళ. నెమలి పింగళ పందెంలో తెల్ల నెమలి పింగళాలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్ల నెమలి పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. నెమలి పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి పింగళ పందెంలో సీతువాలో నెమిలి కక్కిరేఖలు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. ఎర్రబొట్లు కానీ నల్లబొట్లు ఉన్న పింగళాలను వినియోగించుకోకూడదు. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలను వినియోగించుకోవచ్చు. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం పిచ్చుకోగోడు ఉండి, మెడలో లైట్ నలుపు ఉండి, మసర ఉండే, రెక్కలపైన నడుంపైన నెమిలి పసుపు ఉన్న వాటిని మనం తెల్ల నెమిలి పింగళాలుగా గుర్తించడం జరుగుతుంది. ఇవి పందాల్లో విజయాలు సాధిస్తున్నాయి. వీటితో పాటుగానే ఇవి విజయాలు సాధిస్తాయి. కోడి నెముళ్ళు విజయాలు సాధిస్తాయి, కోడి పింగళాలు ఉపయోగించుకున్న అబ్రాసులు విజయాలు సాధిస్తాయి, నెమిలి పింగళాలు వినియోగించుకున్న అబ్రాసులు విజయాలు సాధిస్తాయి. అదేవిధంగా కోడి పింగళాలు వినియోగించుకునే నెముళ్ళు కూడా ఈ పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్లకాళ్ళు ఉండి ఎదర బోర మొత్తం పిచ్చుకోగోడు ఉండి మెడలో తెలుపు ఉంటే అది కోడి పింగళ నెమలు అవుతుంది. నెమిలి పింగళ పందెంలో వినియోగించుకోవచ్చు, విజయాలు సాధిస్తే. కానీ మెడలో నలుపున్న నెమిలి పింగళ పడితే కోడి నెమిలి పింగళ కోడయి అపజయం పాలవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటన్నింటిని కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం అనేది ఎక్కువగా ఉంది. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కోడిడేగ. కోడిడేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కోడి రసంగి విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డాగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడి డాగ పందెంలో కక్కిరాలను వినియోగించుకోవచ్చు, అదేవిధంగా రసగుల్లను వినియోగించుకోవచ్చు, కోడి డాగలను వినియోగించుకోవచ్చు. కక్కిరాయలు మనం వినియోగించుకున్నప్పుడు దానికి ఏ లక్షణాలు ఉండాలి అనే దాని గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎదర బోర మీద డాగ గోడు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. డాగ గోడు లేకపోతే అది కోడి పింగళాలో ఉపయోగించుకునే కక్కిరాయి గాను, లేకపోతే డాగా పింగళాలో వినియోగించుకునే కక్కిరాయి గాను పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. ఎదర బోర మీద డాగ గోడు ఉండి మెడలో కోడి చూపు, నడుము మీద రెక్కలపైన కోడి చూపు ఉన్నవి మాత్రమే కోడి డాగలకు వర్తిస్తాయి. అప్పుడే వీటిని కోడి డాగ పందెంలో వినియోగించుకోవాలి. లేని పక్షంలో, డాగ గోడు లేని పక్షంలో వీటిని కోడి డాగ పందెంలో వినియోగించుకోకూడదు. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కాకినెమిలి. కాకినెమిలి పందెంలో కోడి నెమిళ్ళు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. విజయం 99%, కోడి డాగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకినెమిలి విజయం 99%, కోడి డాగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 90%, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకి నెమలి పందెంలో కోడి నెమళ్లను వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో తెలుపు, రెక్కలపైన నడుము పైన తోకలో తెలుపున్న కోడి నెమళ్లను వినియోగించుకోవటం వల్ల కూడా అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కాకి నెమళ్ళు కూడా ఈ పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కోడి పింగళ. ఈ మంగళవారం రోజు ప్రత్యేకించి కోడి పింగళ పందెంలో కక్కిరాయలు కానీ తెల్ల కక్కిరాయలు కానీ అంతగా విజయాలు సాధించవు. మైలాలు కోడి పింగళాలో ఉపయోగపడే రసంగ మైలాలు కానీ, మైలాలు కానీ, ఎర్ర మైలాలు కానీ, కోడి చూపు కోడి పింగళాలో ఉపయోగపడే ఎర్ర మైలాలు కానీ, కోడి రసంగ మైలాలు కానీ, అబ్రాస్ మైలాలు కానీ, ఇవన్నీ కూడా మైలాలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కక్కిరాయలు వినియోగించుకోవచ్చు, కానీ అవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కక్కిరాయలు వినియోగించుకుంటే ఈ ఫోటోలో చూపించే కక్కిరాయిని వినియోగించుకోవాలంటే 3 వంతుల పైన కోడి చూపున్న వాటిని మాత్రమే వినియోగించుకోవాలి. లేకపోతే తెల్ల కక్కిరాయలు వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. లేకపోతే కోడి పింగళాలు వినియోగించుకునే తెల్లనెమిలి పింగళాలను వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకినెమిలి అంటే ఎక్కడ కూడా కోడి చూపు ఉండకూడదు. కాకినెమిలి కోడి చూపు ఉందంటే అది కోడి పింగళాలో ఉపయోగపడుతుంది. కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకినెమిలి ఎదర పిచ్చుక కూడా అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు, తోకలో కోడి చూపు ఉన్న కోడి పింగళ నెమలిలో కోడి కాకి నెమళ్ళను వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించవచ్చు. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి చితువ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకి విజయం 90%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి డేగ విజయం 75% అంటే గేరువాలను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగురంగు కోడి పింగళ పందెంలో ప్రత్యేకించి మంగళవారం రోజు మహిళలను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. కోడి పింగళాలో వినియోగించుకున్న మహిళలను వినియోగించుకోవటం వల్ల కానీ విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి నెమల మహిళలు మన దగ్గర అందుబాటులో లేనప్పుడు ఎదర పిచ్చుకగోడు ఉండి మెడలో కోడి చూపున్న కోడి పింగళాల నెమళ్ళను కూడా వినియోగించుకోవటం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కోడి జీర్ణశక్తి కొరత అంటే ఇవి పందెంలో విజయాలు సాధించు అని కాదు, విజయాలు సాధిస్తాయి. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది.